హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఊరు. ఇక్కడ సాయిబాబా విగ్రహం ఉంది, దండం పెడదాం. హాయ్ ఫ్రెండ్స్, గరిడేపల్లి అసోసియేషన్, గరిడేపల్లి అసోసియేషన్ ఇది. నెక్స్ట్ వచ్చేసి అది ఎస్ఎల్టి గుడి. అది గుడి చూడండి ఫ్రెండ్స్, పబ్లిక్ చాలా మంది ఉర్రు. మిషన్ భగీరథ ట్యాంక్ అది. అది వచ్చేసి రాజుగారి గుట్ట అనేది అది, ఎల్బీ నగర్ రాజుగారి గుట్ట ఉంది అది. ఆ గుట్టను చూడండి ఎట్టుందో. అటు అటు పోతే ఆడ ఒక మాది ఒక మూడు ఎకరాల పొలం ఉందిలే కానీ మా తాత అమ్మేసిండు. పెద్ద సాయిబాబా విగ్రహం ఉంది మా ఊర్లో, వచ్చి దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్ అందరూ, మంచిగా ఉంటుంది. గరిడేపల్లి మిర్యాలగూడ రోడ్డు ఉంది, సాయిబాబా గుడి ఉంది. ఇక్కడ వెంచర్, పెద్ద వెంచర్లో ప్లాట్లు కూడా అమ్మకానికి ఉన్నాయి. మీరు కొనదలుచుకున్న వాళ్ళు కొనొచ్చు ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే. ఇది మా గరిడేపల్లి అసోసియేషన్, దాంట్లో మాకు కూడా సభ్యత్వం ఉంది. మేము కూడా కొంచెం అప్పట్లో నడిపించినాం. మా ఇల్లేం ఆడింది. అక్కడ అయ్యప్ప స్వామి గుడి, అక్కడ రామాలయం, అక్కడ శివాలయం, అక్కడ కొండాలమ్మ గుడి. ఇంకా ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? ప్రశాంతమైన గాలి వస్తుంది. మా బామ్మారిది కెమెరామ్యాన్, మా అబ్బాయి ఎడిటింగ్, నేనేమో యాక్టింగ్.